హాయ్ అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ముందుగా అయితే అందరికీ నమస్తే. Thank you, thank you so much అండి. మమ్మల్ని ఇంతగా సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you అండి. మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ అయితే చేయండి. అలాగే ఈ వీడియోకి ఒక్క చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ప్లీజ్. బ్రదర్స్ అండ్ సిస్టర్స్, మీ ఇంటి ఆడపిల్లలాగా ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి. అలాగే వచ్చేసి ఈరోజు ముందుగా అయితే శనివారం పొద్దున్నే అయితే లేచేసి ఏమేం పనులు చేశాను ఏంటి, అలాగే మా పిల్లల గురించి ఒక చిన్న టాపిక్ అయితే మాట్లాడుతూ ఈ వీడియో కంటిన్యూ చేస్తానండి. ప్రతి ఒక్కరు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు మళ్ళీ మళ్ళీ అడుగుతున్నాను, ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ అయితే చేయండి. ఇంకా ఇవి ఏంటక్క మీ పిల్లల గురించి ఏంటి అంటారా? మా పిల్లలు నేను అనుకుంటున్నానంటే మీరు అడగలేదు, ఎవరు కామెంట్ కూడా చేయలేదు. అంటే నేను మళ్ళీ అబద్ధం చెప్పేసి నాకు చాలా కామెంట్స్ వస్తున్నాయి, నేను దీని గురించి ఈ టాపిక్ గురించి మాట్లాడాలని చాలా కామెంట్స్ వస్తున్నాయి, నేను అందుకే ఈ టాపిక్ గురించి మాట్లాడుతున్నాను. అలాంటివి నాకు అవసరం లేదండి, తప్పుగా అనుకోవాకండి. మీరు ఎవరు అడగడం లేదు, కానీ నేను చెప్పాలనుకున్నాను కాబట్టి ఈరోజైతే మా పిల్లలు ఏం చదువుతున్నారు ఏంటి అనేది ప్రతి ఒక్కరి గురించి ఈ పొద్దు అయితే మంచిగా క్లారిటీ అయితే చెప్తానండి. ఒక క్లారిటీ ఇస్తానన్నమాట మా పిల్లల గురించి. అంటే మా ఇంట్లో ఏం జరిగినా కూడా, ఇప్పుడు ఇది సోషల్ మీడియా కాబట్టి నేను ఏమన్నా జరిగినా కూడా యూట్యూబ్ పెట్టుకున్నా కాబట్టి ఏదైనా చిన్న చిన్న విషయాలు జరిగినా కూడా కొన్ని విషయాలు చెప్పేవి ఉంటాయి కదా, అట్లా మీ అందరితో షేర్ చేసుకోవాలనుకుంటూ ఈ వీడియో అయితే కంటిన్యూ అవుతుంది. అంటే నేను మళ్ళీ ఏంటక్క మీ ఇంట్లో విషయాలు ఎందుకు అంటారు కదా, యూట్యూబ్ పెట్టింది ఏదైనా కూడా కొంచెం సక్సెస్ కానీకి మా ఇంట్లో ఏం జరుగుతుంది ఏంటి అని చెప్పాకే కదా. అయినా మీ అందరికీ నిజంగా మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, thank you, thank you so much అండి. మీ అందరి సపోర్ట్ లేకపోతే నేను ఇంతవరకు రాను. ఇంతమంది సబ్స్క్రైబర్లు ఉన్నారు కానీ ఊరికే వీడియోలు చూసి వదిలేస్తున్నారు, లైక్స్ అయితే ఎవరు ఇవ్వడం లేదు. ప్లీజ్ ప్రతి ఒక్కరు లైక్ చేసి సపోర్ట్ అయితే చేయండి. ఇక్కడ మా పిల్లలు ఏం చదువుతున్నారు ఏమిటి అనేది ఈ పొద్దు అయితే మంచిగా క్లారిటీ అయితే ఇస్తానన్నమాట. అలాగే వచ్చేసి ఇంకా ముందుగా మా పిల్లలందరూ గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నారండి. ప్రతి ఒక్కరు గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నారు. మా పెద్ద పాప దగ్గర నుంచి చిన్న పాప దగ్గర వరకు మొత్తం చదువుతున్నారు. ఇంకొక బాబు అయితే చిన్న బాబు అనమాట. వాడికి వచ్చేసి 3 సంవత్సరాలు, అంటే 2.5 సంవత్సరము, 3వ సంవత్సరం పడింది. 2.5 సంవత్సరం అనుకోండి, 2.5 సంవత్సరాలు ఉన్నాయన్నమాట. ఇంకా 3 పల్లె పూర్తి 3 అయితే అప్పుడు వాడిని కూడా పిండి బల్లేకే, ఇదేమంటారో కానీ పిండిబడి అని అంటాము మేము ఇక్కడైతే మటుకు, అక్కడైతే జాయిన్ చేయాలన్నమాట. ఇప్పుడు 2.5 సంవత్సరానికి వాడిని పిలుచుకుంటారో లేదో కూడా ఇంకా తెలియదు. అడిగేశాను ఇంతకుముందు, అడిగింటే ఇంకా చిన్న బాబు కదమ్మా, ఇంకా కొన్ని రోజులు ఉన్నియండి అని చెప్పాడు. ఈసారికి అయితే ఇంకా సెలవులన్నీ అయిపోయిన తర్వాత ఏమన్నా పిలుచుకుంటారో ఏమో, అప్పుడైతే ఇంకా చూడాలి అనమాట. ఇంకా వానికి కనుక అక్కడ చేర్పిస్తే ఇంకా కొంచెం బాగా మంచిగా టైం ఉంటుంది, కొంచెం బాబుని పిలుచుకురానికి కొంచెం వాడు ఇప్పుడు నుంచే అలవాటు అయిపోతాడు అనమాట. స్కూల్కి మళ్ళీ పోకోకుండా ఇప్పుడు నుంచే కొంచెం అలవాటు అవుతాడని నేను అనుకుంటూ ఉన్నాను. అందుకే కొంచెం మాకు దగ్గరే కాబట్టి ఇక్కడ పిండిబడి ఇడిచొచ్చే కొంచెం పిలుచుకొచ్చుకోనీకి ఇడిసనీకి కొంచెం బాగుంటుంది కదా అని చెప్పేసి అలా ఇడిచాలనుకుంటున్నా. వాడైతే ఇంకా ఇప్పటికైతే వెళ్ళలేదు, ఇంకా చిన్న పిల్లోడే అనమాట.
ఇక్కడ వచ్చేసి ఇంకా ఫస్ట్ అయితే బాబు అనమాట. ఇసురికైతే 10th వెళ్తాడండి బాబు. మా బాబు అయితే 10th వెళ్తాడు. 9th అయితే పూర్తి అయిపోయింది. 9వ తరగతి అంటే తెలుగు ఇంగ్లీష్ రెండు మాట్లాడితే ఎవరేమనుకోవాకండి. 9 అయితే పూర్తి అయిపోయింది. ఇంక ఇప్పుడు నెక్స్ట్ ఇయర్ 10కి అయితే వెళ్తాడు. వాడు కూడా గవర్నమెంట్ స్కూల్కే వెళ్తున్నాడు. మా బాబు కూడా, వాడు కూడా మంచిగా చదువుతున్నాడు, మంచిగా మార్కులు వస్తున్నాయి, అంతా బాగుంది. ఇంకా వచ్చేసి వాడికి ఈసారి కూడా మంచిగా మార్కులు వచ్చాయి. ఇంకా కొంచెం స్కూల్లో ఏమన్నారంటే కొంచెం పిల్లలతో గొడవ పడతాడమ్మా బాబు, కొంచెం చూసుకోండి అని చెప్పి ఒక చిన్న మాట అయితే చెప్పారు. సరే సార్ అని చెప్పేసి ఇంకా మేము ఇంకా వాడినైతే అక్కడే ఇడ్చేసామన్నమాట. ఇంకా వాడు కూడా మంచిగానే చదువుతున్నాడు. వాడైతే 9 ఇప్పుడు 9 అయిపోయి 10కి అయితే వెళ్తున్నాడు. ఇంకా మా పాప వచ్చేసి, ఒక పాప వచ్చేసి సెకండ్ క్లాస్ అనమాట. సెకండ్ క్లాస్ పూర్తి చేసుకునింది. ఆమె పేరు అయితే లహరి. సారీ, బాబు పేరు చెప్పడం మర్చిపోయాను కదా. బాబు పేరు వచ్చేసి శివభార్గవు. ఆయన ఆ బాబు వచ్చేసి ఇంకా 9 అయిపోయి 10కి అయితే వెళ్తున్నాడు. ఇంకా పాప వచ్చేసి సెకండ్ క్లాస్ అనమాట. సెకండ్ క్లాస్ పూర్తి అయిపోయింది. ఇంకా థర్డ్ క్లాస్కి అయితే వెళ్తుంది. మూడో క్లాస్ అదే థర్డ్ క్లాస్కి అయితే వెళ్తుంది. ఇంకొక పాప వచ్చేసి, ఆ పాప ఇప్పటికే లహరి, సారీ థర్డ్ క్లాస్కి వెళ్తుంది అనే పాప పేరు లహరి అనమాట. చాలా నిజంగా చెప్తున్నాను, యూట్యూబ్ చేస్తున్నాను అనే మాటే కానీ వాయిస్ ఓవర్ ఇవ్వాలంటే చాలా కష్టం అనమాట. ఏది చెప్పబో ఏది చెప్తామో ఒక్కోసారి అర్థమే కాదు. థర్డ్ క్లాస్కి వెళ్తున్న పాప పేరు అయితే లహరి. ఆమె థర్డ్ క్లాస్కి వెళ్తుంది. ఇంకా చిన్న పాప వర్షిత అయితే ఇప్పటికి మంచిగానే ఇంకా పిండిబడే చదువుతుంది అనమాట. చదవడం ఏముందిలేండి, ఇంకా పిండిబడికే పంపిస్తున్నాను. ఇంకా ఆమెకు సరిపోలేదు, ఏదంటారు సంవత్సరాలు సరిపోలేదనమాట. అంటే పూర్తిగా 6 కావాలి, 6 సంవత్సరాలు పూర్తి అయితేనే 1వ తరగతిలోకి ఇక్కడ మా గవర్నమెంట్ స్కూల్ ఇక్కడనే 1వ తరగతిలోకి పిలుచుకుంటారంట. అంతవరకు పిలుచుకోరని చెప్పేసి చెప్పారు. ఇప్పుడు కూడా మా పాపకి ఇంకా 5 సంవత్సరాలే అనమాట. రేపు జనవరికి వచ్చేసి పూర్తి 5 వెళ్ళిపోయి 6 పడతాయి. అప్పుడు ఏమన్నా తీసుకుంటారేమో, ఇప్పుడైతే ప్రస్తుతానికి తీసుకోరు. ఆమె కూడా పిండి బడికే వెళ్తుంది. ఇంక ఇసురికి బాబుకి కూడా అక్కడికే ఇడ్చాలని. ఇదండి మా పిల్లల చదువులు, ఇలా చదువుతూ ఉన్నారు. మొత్తం అందరు గవర్నమెంట్ స్కూల్కే వెళ్తున్నారు, మంచిగా చదువుతున్నారు. నాకు చాలా మంచిగా అనిపించింది. ఇప్పటి నుంచి ఇంకా నా ఇంట్లో పనులు ఏమున్నాయి ఏంటి అనేది ఇక్కడైతే పొద్దున్నే లేచిన దగ్గర నుంచి ముందు అయితే మొహం కడిగేసుకొని మళ్ళీ ఇంట్లో కసువులు సామాన్లు, ఇంట్లో కసువులు బండలు ఇవన్నీ అయితే తుడిచేసుకుంటానండి. ముందు ఆ పని అయితే అయిపోతుంది. తర్వాత వచ్చేసి ముగ్గు కూడా బయట ముగ్గు వేసేస్తాను. అడిగే ఆ పని అంతా కంప్లీట్ అయిపోతుంది. సామాన్లు ఒకటి ఒక టప్పు గిన్నె తీసుకొని మొత్తం అన్నీ వేసుకొని అలా పక్కన పెట్టేసుకుంటాను అనమాట. ఎందుకంటే నాకు సామాన్లు చాలా పడతాయి, 1 2 కాదు చాలా పడతాయి. మా పిల్లలు అందరూ ఉన్నారు కదా, అందులో ఇప్పుడు హాలిడేస్ కాబట్టి ఎక్కడ వేసిన గ్లాస్ అక్కడే, ఎక్కడ వేసిన గిన్నెలు అక్కడే అలా ఉంటాయి అన్నమాట ఇల్లంతా. నాకు సామాన్లకే చాలా టైం పడుతుంది. మిగతా పనులన్నీ క్షణంలో అయిపోతాయి అన్నమాట, తొందరగా అయిపోతాయి. ఈ పనులు ఒకటే ఇట్లా లేట్ అవుతుంది. ఇక్కడ వచ్చేసి ఇంకా నేను ఆ సామాన్లు అవన్నీ అయిపోయిన తర్వాత ఇంకా తలస్నానం చేశాను. దీపారాధన చేద్దామని ఇంకా పూజ చేసుకున్నాంలే చిన్నగా అని చెప్పేసి ఇలా తలస్నానం చేసేసి ఇంకా చిన్న స్టిక్కర్ అయితే అలా పెట్టేసుకున్నాను అనమాట. మొత్తానికైతే ఏది కానీ నేను ఒక పౌడర్ కానీ ఒక పేరంలోలి కానీ ఏం వాడను అనమాట. అందుకే ఇంత నల్లగా ఉన్నానేమో అనిపిస్తుంది ఒక్కోసారి, ఊరికే సరదాగా అన్నానండి. ఇలా మొత్తానికి ఇలా సింపుల్గా రెడీ అయిపోయి నేను దీపారాధన అయితే చేసుకోవాలని పూజ చేసుకోవాలని తొందర తొందరగా పనులు అయితే ముగించుకున్నాను. అలాగే వచ్చేసి ఈ పనులు అయిపోయిన తర్వాత వచ్చేసి మనకు గ్యాస్ పొయ్యి ఉంటుంది కదా, అంటే మనకు ఫుడ్ అనమాట, ఇంకా వంట చేసుకునే పొయ్యి ఉంటుంది కదా, ముందైతే దాన్ని అక్కడ ముగ్గులతో మంచిగా అలంకరించుకుంటాను అన్నమాట. అదంతా అలంకరించుకొని నాకు వచ్చిన ముగ్గులు లేదా మా అమ్మాయి కూడా ఎవరో ఒకరం ఇద్దరిలో ఎవరో ఒకరం అయితే ఇట్లా మంచిగా ముగ్గులు వేసుకుంటాం అన్నమాట. ఇలా ముగ్గులు అన్నీ వేసుకొని ఎవరో ఒకరమైతే మొత్తానికైతే నేను మా అమ్మాయి ఎవరో ఒకరమైతే మంచిగా అట్లా ముగ్గులన్నీ వేసుకొని అలంకరించుకుంటాం అనమాట. గ్యాస్ పై కడిగిన రోజు కడుగుతూనే ఉంటానండి. నాకు ఇంకా టీ కాంచడము, పాలు కాంచడము ఇవైతే చాలా ఉంటాయి. ఎప్పుడు టీ పాలు అయితే ఎక్కువ కాంచుతూనే ఉంటాను అనమాట. అన్నం అయితే రైస్ కుక్కర్లో ఇవన్నీ అయిపోతాయి. ఇంక ఇక్కడ ఇంక నేనైతే ఇంకా నిన్న పెట్టేసిన పూలు అన్నీ తీసేసి మంచిగా ఇలా క్లీన్ చేసుకున్నాను. ఇదంతా క్లీన్ చేసుకొని ఇక్కడ ఈరోజు మా చెట్టుకు పూసిన పూలు గన్నేరు పువ్వులతోనే ఇలా స్వామివారికి అన్నీ అలంకరించుకుంటున్నాను అనమాట. నిజంగా చెప్పాలంటే స్వామివారికి నాకు నిన్న ఒక వీడియో పెట్టాను కదా, ఇలా పూజా వీడియో అని చెప్పేసి. నిజంగా ఇంట్లో దీపారాధన చేసుకుంటే మంచిదే, కానీ ఒక్కొక్కసారి ఎందుకో గొడవలు జరుగుతూ ఉంటాయి అన్నమాట. నిన్న మా ఇంట్లో కొంచెం గొడవ జరిగింది, కానీ కంట్రోల్ అయిపోయింది అనమాట. ఎందుకు ఒక్కోసారి అది ఊహించని గొడవ అనమాట. ఏం లేదు, చిన్న చిన్న మాటలకే అలా గొడవ అయిపోయింది. ఇంకా నేను అవన్నీ అనుకోకుండా ఈరోజు చేసుకుందామా వద్దా, చేసుకుందామా వద్దా అనుకుంటూనే పూజ చేసుకున్నాను. మొత్తానికైతే ఇట్లా మా చెట్టుకు పూసిన పూలన్నీ తెచ్చుకొని ఇలా స్వామివారికి మంచిగా అలంకరించుకొని ఇలా మొత్తాన్ని పూజ అంతా ఇలా చేసుకుంటూ ఉన్నాను అనమాట. ఇంకా నేను ఏం చేస్తానంటే ఇంక ఈ పూజ అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకా అన్నం చేసేసి ఇంకా మళ్ళీ ఏమన్నా అన్నం లేకి ఇవన్నీ చేసి పెట్టుకోవాలి. ఇప్పటికే ఇంకా 6:20 అటు అవుతుంది నేను ఈ పూజ చేసేందుకు. మొత్తానికి ఇదండి వీడియో ఎలా అనిపించింది అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. పూజా వీడియోస్లో ఏమైనా లోపం ఉన్నా కూడా, నేనేమైనా తప్పుగా మాట్లాడినా కూడా ప్రతి ఒక్కరు అయితే క్షమించండి. నిజంగా చెప్పాలంటే నాకు ఈ పూజలు చేసుకోవడం అంటే చాలా ఇష్టము, కానీ మా పిల్లలతోనే అస్సలు కాదు. మా చరణ్ అయితే ఇంకా నా వెనకాలనే ఉంటాడు, ఎప్పుడెప్పుడా ఎప్పుడెప్పుడా అని వాడు నా వెనకాలనే ఉంటాడు. నేను ఇలా దీపం పెట్టేస్తానో లేదో, పక్కకి ఇలా పూజ చేసుకొని వస్తానో లేదో, వాడు ముక్కోవడము, మళ్ళీ నూనె వేయడము, అట్లా ఏదో ఒకటి చేస్తూనే ఉంటాడు. ఈరోజు అయితే ఇంక నేను పండ్లు ఏం పెట్టలేదని టమోటా పళ్ళు ఉంటే టమోటా పళ్ళు ప్రసాదంగా పెట్టుకున్నాను. ఇంట్లో ఏం లేవన్నమాట పండ్లు. ఇంక నేను బయటికి కూడా వెళ్ళలేదు. ఇంకా మా ఆయనకు చెప్తే ఇంక నా మీదకి నువ్వు తెచ్చుకునేదెల్లా అద్దెల్లా ఇద్దెల్లా అని ఇంక ఆయన క్లాస్ అంతా నేను వినలేను అనమాట. ఇంకా ఏదో స్వామి నాకున్న కాడికి అని పంచదార ఇలా టమోటాలు అయితే ప్రసాదంగా పెట్టుకున్నాను అనమాట. ఈరోజు నేను కూడా చాలా ఇళ్ళల్లో చూశాను కాబట్టి అలా పెట్టుకున్నాను. ఇంకా చూడండి రెడీగా ఉన్నాడు నా వెనకాల పాలు గ్లాసులో పాలు పోపించుకొని తాగుతూ మళ్ళీ పూజ దగ్గరకు వచ్చాడనమాట. అట్లా చేస్తాడు మా చిన్నోడు, ఎందుకంటే ఇంట్లో పిల్లలే అలా ఉంటారనమాట. ఇంకా నేను గడపకు బొట్టు పెట్టుకొని ఇలా పూజ చేసుకునేది. ఇంకా మా బాబు అయితే మొత్తం అలా వీడియో షూట్ చేస్తూనే ఉన్నాడు అనమాట. నాకు నిజంగా చాలా హెల్ప్. మీ అందరి సపోర్టు ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. ఎలా అనిపించింది ఏంటి అనేది ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. మీరందరూ ఈ పూజ చేస్తున్నా కదా, మీరందరూ బాగుండాలి, మీలో నేను కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ప్లీజ్ అబ్బా.